ఇప్పుడు ఉదాహరణకు మూడు వందల యాభై కోట్లు కావాలి ఇరిగేషన్ దేనికి గేట్లు రిపేర్ చేయడానికి గేట్లు రిపేర్ చేయడానికి మూడు వందల కోట్లు కావాలి లేకపోతే ఎంతంగ భద్రమారి అయిపోతుంది గుండ్ల కమ్మ గేటు కొట్టుకోని పోతే రెండు సార్లు కొట్టుకోపోతే మూడోసారి కాంట్రాక్టర్ రాలేదు పది కోట్లు ఇవ్వకపోతే ఎంత ఓన్లీ టెన్ క్రోర్స్ టెన్ క్రోర్స్ ఇవ్వలేని గవర్నమెంట్ కాంట్రాక్టర్ రాలేని పరిస్థితి తీసుకొస్తే ఇప్పుడు మా వాళ్ళు అడిగారనుకో మీకు వస్తే ఎవరు వస్తారు పోయా మీ వివరాహం అంటారు కాదా నీకు ఇస్తున్నామని చెప్తే నేను వస్తున్నాడు ఇప్పుడు మీకు తుంగభద్ర డ్యామ్ ఏమైంది కొట్టుకోమైంది అందరూ ఆసూదలు పెట్టారు నేను అన్న రామానాయుడు గారికి ఫోన్ చేసి మెసేజ్ పెట్టా రామానాయుడు నువ్వు మంత్రి వెళ్ళండి మీరంతా ఆఫీస్ వెళ్ళండి వెళ్ళిపోయి ఫైట్ చేసి చేయండి కావసరైతే కర్ణానాయ తీసుకున్నాం కన్నారాయణ అంటే ఆయన కన్ను ఏదో ప్రాబ్లం ఉంది రానంటే కాదు సర్జరీ చేయించుకుంటే నేను రాలేనంటే సార్ చెప్పాడంటే సరే ఆ సార్ చెప్పి నేను వస్తానని చెప్పి ఆ నుంచి బయలుదేరి వచ్చి కర్ణాటకలో ఉండే సీఎం డిప్యూటీ సీఎం ఆసూలు పెడితే ఈయన పోయేసి ఆ నీళ్లు స్టాప్ చేసి గేట్ పెట్టి వాటర్ పోయే సమయంలో గేట్ క్లోజ్ చేయించాడు దానివల్ల ఏమైంది ఇప్పుడు మళ్ళా రిజర్వాయర్ పూర్తయ్యే పరిస్థితి వస్తా ఉంది ఎనభై ఆరు టీఎంసీకి వెళ్లింది ఇంకా నీళ్లు వస్తున్నాయి వన్ నాట్ నైన్ టీఎంసీ వస్తాయి ఒక నలభై నలభై ఐదు టీఎంసీ నీళ్లు ప్రొటెక్ట్ చేయగలిగాం మరి ఇవన్నీ మీకు కనపడవు మీకు ఎక్కడన్నా ఎవడో ఒక చిన్న ఇది చేసే అదే కనపడుస్తూ ఉంటుంది మీకు ఇలాంటి వాళ్ళు చెప్పేది పెద్ద న్యూస్ అనుకుంటారు సో దిస్ ఆర్ ఆల్ వేరియస్ ప్రాబ్లమ్స్ ఐ టు షేర్ విత్ యూ ఐ త్రూ యూ ఐ వాంట్ షేర్ విత్ పీపుల్